మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం దాదాపుగా సిద్ధ సన్నాలు, చింతలూరు సన్నాలు, మైసూరు మల్లిక, కుజీ పటాల్య, బహురూపి, నవారా ఇవన్నీ కూడా మనం మిల్లింగ్ చేయించుకుంటున్నాం అని మనం చెప్పడం. మిత్రులారా, మన దగ్గర దేశవాళీ 26 రకాల బియ్యాలు ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే నాకు సంప్రదిస్తే మీకు ఇచ్చే ఏర్పాటు చేస్తాను. చాలామంది మిత్రులు అంటే ఈ విషయం ఎందుకు చెప్తా ఉన్నానంటే, చాలామంది మిత్రులు మీ దగ్గర చింతలూరు సన్నాలు ఉన్నాయా, మైసూరు మల్లిక ఉన్నాయంటే మన దగ్గర దేశవాళీ 26 రకాల బియ్యాలు ఉన్నాయి అంటే కొంతమంది మిత్రులు అంటే ఏదో ఒకటో రెండో వీడియోలు చూసి మనల్ని అడగడం. నేను విత్తనం తీసుకున్న కాడి నుంచి నారు పోసి, నాట్లేసి, కూలీలతో కోయించి, గోడలో దాచి ఇట్లా మిల్లింగ్ చేసి మీకు ఇచ్చే వరకు కూడా ప్రతి నేను వీడియో చేయడం, మీ అందరికీ నేను ఏం చేసినా సరే చూపించి, ఏం చేస్తాను చూపించి మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా.